అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ అయ్యే బిఎస్సీ లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీ రింబర్స్మెంట్ గురించి మాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైం ఎంత ఫీ రింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది కోవిడ్ అప్పటి నుంచి మీరు తల్లి ఇది బాగాలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎంపీఎఫ్ కింద ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెండింగ్ చాలా ఇంపార్టెంట్ ఇరవై నాలుగు ఇరవై చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం స్పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం చేస్తాం కోట్లు బకాయలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌసండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయలు పెట్టిపోయి మీరు మాట్లాడారు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయించికార్డు చెప్పండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తారు కదా చర్చ పెట్టండి నా చర్చ చెప్తున్నారు మంత్రి గారు ప్లీజ్ కూర్చోండి

నేను నేను మిమ్మల్ని కోరేదేనంటే ఏంటంటే మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్న మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టి సమాధానం చెప్పిన మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పి హక్కు మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ కూర్చోండి ఇది మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయలేరు మీరు సమాధానం ఎట్ట చెప్పారు మీరు అన్నారు ఎట్లా సార్ బాగాలేదు సార్ సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు నాకు తెలుసు తెలుసు యాజ్ అ మినిస్టర్ ఐ హైట్ టు ఆన్సర్ ఐ రైట్ టు ఆన్సర్ ఇరు వర్గాలు వాదన సార్ మంత్రి ఇరు వర్గాలు దయచేసి మాట్లాడుకుని తప్ప మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడితే సార్ ఫోర్ థౌసండ్ క్రోర్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి ఉన్నప్పుడు కోట్ల పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు బకాయిలు పెట్టలేదా ఒక్క నిమిషం బకాయిలు పెట్టలేదా మీరు బకాయిలు పెట్టే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు చెక్ చేసి నాలుగు కోట్లు కోడప్పుడు ఇరవై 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 క్వార్టర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి ఎంపీఎస్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మొదలు పెడతారు అందుకే మీరు లో తీసుకురావాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు బిఎస్సీ డిబేట్ ఐఎమ్ రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయిన సారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎమ్ రెడీ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ చర్చించడానికి పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురెట్టారు చర్చించదంగా నేను రెడీ సరైన ఫార్మాట్ లో రాండి డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చో ప్లీజ్ కూర్చోండి కూర్చోవాలి కూర్చోవాలి కూర్చోాలి చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి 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 కూర్చోమానం కూర్చోమనండి కూర్చోమనండి మంత్రి గారు హౌస్కి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాట్లాడు వీఆర్ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి రికార్డు లో ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి చెప్పారో సరే కూర్చోండి ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి చెప్పారో ఏదైతే మంత్రి చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చచ్చిపడి చచ్చిపడి చచ్చిపడినండి చెత్త మాట్లాడరు అందుకే చెత్త పెట్టండి చెత్తే మాట్లాడరు వాస్తవంతో మాటలు చెప్పి సమం తప్పతో పట్టించడానికి సమం తప్పదే పట్టించి ప్రజల్ని మొప్ప పెట్టడానికి దయచేసి కొంప పెట్టే సాలు మోసం చేస్తారు అలవికలు చాలు నుంచి అవ్వని మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వైద్య తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వట అనేది అది కాదు నే దయచేసి ఒకవేళ మీరు అలో చేయమంటే గనక రేపు వాయిదా తరమానం ఇస్తే నేను అలో చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీరు ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలో చేయమంటే అలౌ చేస్తాను అలౌండ్ మొత్తం వద్దా సార్ బీఎస్ఎలో బీఎస్సీలో డిస్కషన్ వద్దా సార్ లేదండి బిఏసీలో కావాలి ఎట్లా సార్ బీఎస్సీలో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాలన్న అవసరం లేదు చైర్మన్ గారు చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్ సమాధానం చెప్పలేదు బట్టగాల్చి వేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండరాజ్ గారు అస్తాల్ సర్విల్ ప్లీజ్ ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈ రోజు పూర్తి సినిమాలు చూస్తే గుండరాజ్ గారు విల్కి పేపర్ ఇంక్లూడ్ ఇన్దా లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ టీం కూడా అవి లేడా చైర్మన్ సర్ ఆఫ్ ద హౌస్ నో నా చైర్మన్ సార్ చిన్న రిక్వెస్ట్ గౌరవ ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్పడం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ రికార్డ్ అయి ఉంటే కనుక రికార్డ్ పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి నేను చూసే అందరి వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అంటున్నారు మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవక్ష వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్లోపి గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియర్టీని కూడా గౌరవిస్తాను నేను బహుశా హౌస్లో ఫరూక్ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే వాళ్ళు సీనియార్టీని అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరూ తెలుసు అధ్యక్ష దయచేసి ఉంటే చూద్దాం దాంట్లో ఏదైనా అభ్యంతరం From the Honourable Speaker, Andhra Honour Pradesh Legislative Assembly. In accordance with Rule 123 of the Rules of the Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the Andhra Pradesh Excise Amendment Bill 2025, LA Bill Number 15 of 2025, as passed by the Legislative Assembly on 22 September 2025 and signed by me. The above bill is before the House. క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ వన్ త్రీ నైన్ ఫైవ్ సెవెన్ ఫారూక్ గారు గారు నమస్తే సార్ సార్ మొదటి ప్రశ్న సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో బడ్జెట్లో నూట డెబ్బై ఐదు కోట్ల పాయింట్ ఐదు కేటాయించాడు దాన్ని